నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రైవేటు బస్సు టైరు పేలడంతో అదుపు తప్పి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్సు లారీ డ్రైవర్లతో సహా ముగ్గురు అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు. అయితే ఓ డీసీఎం డ్రైవర్ సమయ స్ఫూర్తితోటి వ్యవహరించడంతో బస్సులోని ముప్పై ఆరు మంది ప్రయాణికులు ప్రాణాలతోటి బయటపడ్డారు. నెల్లూరు నుంచి ముప్పై ఆరు మంది ప్రయాణికులతోటి హైదరాబాద్ వెళ్తున్న ఏఆర్ బీసీవీఆర్ ట్రావెల్స్ బస్సు సిరివెల్లమెట్ట వద్దకు రాగానే దాని టైరు ఒక్కసారిగా పేలిపోయింది.
ఇంకొక లెగ్ ఫ్రాక్చర్ ఒక కొంచెం ఫాస్ట్గా రండి అమ్మ.
చెప్పినాము ఆల్రెడీ.
నెల్లూరు నుంచి ముప్పై ఆరు మంది ప్రయాణికులతోటి హైదరాబాద్ వెళ్తున్న ఏఆర్ బీసీవీఆర్ ట్రావెల్స్ బస్సు సిరివెల్ల మెట్ట వద్దకు రాగానే దాని టైర్ ఒక్కసారిగా పేలిపోయింది. దీంతో అదుపు తప్పిన బస్సు డివైడర్ను దాటి ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని బలంగా ఢీకొట్టింది. ఢీకొన్న వెంటనే బస్సులో మంటలు చెలరేగాయి. అదే సమయంలో అటుగా వెళ్తున్న ఒక డీసీఎం డ్రైవర్ దేవదూతలా స్పందించాడు. తన వాహనాన్ని ఆపి బస్సు అద్దాలు పగలగొట్టి ప్రయాణికులను బయటకు దూకాలని అప్రమత్తం చేశాడు. దీంతో ప్రయాణికులంతా కిటికీల నుంచి దూకి ప్రాణాలను కాపాడుకున్నారు.
చెప్పినాము ఆల్రెడీ.
ఆరు మంది చనిపోయారు.
ఈ క్రమంలో పది మందికి పైగా ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాద తీవ్రతకు బస్సు, లారీ పూర్తిగా దగ్ధమయ్యే ప్రయాణికుల లగేజ్ మొత్తం కాలి బూడిదైంది. బస్సు డ్రైవర్, లారీ డ్రైవర్, క్లీనర్ల మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. గాయపడ్డ వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మధు ఫోన్లైన్ అందిస్తారు. మధు
ట్రావెల్స్ బస్సు కంటైనర్ లారీని ఢీకొని ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఏదైతే నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు నుంచి హైదరాబాద్ కు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒకసారిగా సిరివెల్ల మెట్టకు వచ్చేసరి వచ్చేసరికి టైర్ పేలిపోవడంతో డివైడర్ ను దాటుకొని అటుగా ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టడం కూడా జరిగింది. దీంతో బస్సు డ్రైవరు తో పాటు లారీలో ఉన్న డ్రైవర్, క్లీనర్లు పూర్తిగా అక్కడికక్కడే మృతి చెందినట్లు కూడా తెలుస్తుంది. దీంతో వేగంగా వచ్చి ఢీకొనడంతో ఒకసారిగా మంటలు కూడా చెలరేగాయి. బస్సు ఏదైతే డోర్లు ఓపెన్ కాకపోవడంతో వీరు బస్సులో ఉన్న ప్రయాణికులు పెద్దగా అరుపులు కేకలు వేశారు. అయితే అటుగా డీసీఎం వెహికల్ వెళ్తున్న ఒక లారీ డ్రైవర్ కూడా వచ్చి బస్సు అద్దాలు పలగొట్టి వారిని దించిన పరిస్థితి అయితే ఉంది. కొంతమంది దూకే క్రమంలో కొద్దిగా ప్రమాదం కూడా చోటు చేసుకుంది. పది మందికి కూడా పూర్తిగా గాయాలయ్యాయి. వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. ఏదైతే నెల్లూరు నుంచి బయలుదేరిన బస్సు సిరివెల్ల మెట్ట వద్దకు వచ్చేసరికి టైర్ పేలిందని చెప్పేసి అక్కడ చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే బస్సు సరైన కండిషన్ లో ఉంచుకొని ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు తిప్పాల్సిన అవసరం అయితే ఉంది. చెల్లిన ఈ టైర్లను వేసుకుని హైదరాబాద్ వరకు, నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళడ వెళ్ళే క్రమంలో ఒక్కసారిగా ఈ టైర్ పేలి డివైడర్ దాటుకొని ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొట్టడం కూడా జరిగింది. ఈ ప్రైవేట్ ట్రావెల్స్ తరచుగా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వీటిపైన ఆ సరైన
మధు బస్సులో ప్రయాణికుల సామాగ్రితో పాటుగా ద్విచక్ర వాహనాలు లేదా ఇతర మండే స్వభావం ఉన్న వస్తువులను అక్రమంగా తరలిస్తున్నారా? అవి మంటలు భారీగా పెరగడానికి కారణమయ్యాయా? మధు,
వాళ్ళ వాళ్ళ ముగ్గురు ఉన్నారు, ప్యాసింజర్ మొత్తం వాళ్ళు దిగున్నారు. వాళ్ళ కాపాడిన మనిషి ఒక మనిషి, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఆడ.
బ్యాక్ డోర్
టైర్లు ఉన్నాయి, అవి టైర్లు వెళ్తుండయి, వీటే టైర్లు, ఆ దాని తీగలు దీని తీగలు ఇవన్నీ అసలు దగ్గర పనికి లేదు. ఆడికి నేను మోటార్ సైకిల్ వచ్చినా వెళ్ళిపోయాను, ఇట్లా వెళ్ళిపోయాను ఆవులకు. ఇట్లా వెళ్ళిపోయాను ఆవులకు.
సెలవులో కొయ్యాలంటూ పెడితే ఇది గలతది.
అదే ఒక మనిషి మటుకు ఇగో ఊరికే నిద్రపోయినట్టు పక్క చేయి పెట్టుకొని పడుకో ఉండు అంతే, చచ్చిపోయి ఉన్నాడు మనిషి.
మళ్ళా కొయ్యాలంటూ పెడితే చాక్ అంటారు. ఆ.
మధు, వినిపిస్తుందా? బస్సులో ప్రయాణికుల సామాగ్రితో పాటుగా మండే స్వభావం ఉన్న వస్తువులను అక్రమంగా తరలిస్తున్నారా? అవి మంటలు వేగంగా పెరగడానికి ఏమైనా కారణమైందా? పోలీసులు ఏం చెబుతున్నారు? మధు
బస్సులో ద్విచక్ర వాహనాలు కూడా మంటల్లో కాలిపోయినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. మంటలు చెలరేగడంతో అప్రమత్తమై తన ప్రాణాలు కాపాడుకునేందుకు ఆ బస్సు అద్దాలు పగలగొట్టుకుని బయటికి దూకిన పరిస్థితి అయితే నెలకొంది. వీరికి గాయాలైన వారిని జనరల్ హాస్పిటల్లో చికిత్స చేస్తా ఉన్నారు. ఈ బస్సులో మండే స్వభావం, ఈ బైకులు ఎలా వచ్చాయి అనేది కూడా పూర్తిగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే మొత్తం మీద ఈ ఈ డ్రైవరు అక్కడ బస్సు డ్రైవరు అక్కడ ఎక్కడ మృతి చెందారు. ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీ డ్రైవరు, క్లీనర్ పూర్తిగా కాలి దగ్ధమైన పరిస్థితి అయితే నెలకొంది. పూర్తిగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు టైర్ పేరడంతోనే అతివేగంగా ఉండడంతో ఈ డివైడర్ ఢీకొని ఎదురుగా వస్తున్న కంటైనర్ కూడా ఢీకొ.
మధు సిరివెల్లమెట్ట వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అక్కడ రోడ్డు డిజైన్లు ఏమైనా లోపాలు ఉన్నాయా? గతంలో ఇదే ప్రాంతంలో జరిగిన ప్రమాదాల తర్వాత నేషనల్ హైవేస్ అథారిటీ ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటుంది? మధు,
శబ్దాలు రెండు శబ్దాలు వచ్చినాయి. నేను కరెక్ట్గా మన ఊరు ఆంధ్ర కాడికి వచ్చేసరికి టైర్లు వెళ్ళింది.
ఎక్కడ ఎక్కినారన్న మీరు బస్సు?
నెల్లూరు
ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కినారు?
నెల్లూరు నుంచి హైదరాబాద్.
హ్మ్. ఏం జరిగిందన్న?
అలా బస్సు ఏమో బాగా వస్తుంది.
హ్మ్.
అందరం బాగా వస్తుంటే టైర్ బ్లాస్ట్ అయ్యి సైడ్‌కి కట్ అయ్యి బాగా కట్ అయ్యే టైంలో లారీ వచ్చి కొట్టేసింది.
ఎంతమంది ఉన్నారు బస్సులో?
ఫుల్ నా ఎంతని తెలియదు ఇప్పట్లుగా ట్వంటీ మెంబర్స్ పైనే ఉంటారు.
హ్మ్.
పిల్లలున్నారు.
అంటే ఆ టైంలో ఫుల్ నిద్రలో ఉన్నారా మీరు?
అహా! ఆటోమేటిక్‌గా అయితే చాలా మంది నిద్రలో లేరు. అందరూ చూస్తున్నారు. నేను నిద్రలో లేను. కానీ నేను కొట్టడం ఏందంటే ఎగిరొచ్చి ఒక హండ్రెడ్ మీటర్స్ దాకా లాంగ్‌లో పడిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడటం నాకు కాలు ఫ్రాక్చర్ రావడంతో నేను ఇట్టా చేతులతో దోగాడుకుంటా పక్కయితే ఎ
హ్మ్. అన్ ఆ బస్సు అంటుకుపోయింది కదన్నా! ఎంతమంది వచ్చి ఎట్లొచ్చినారు బయటికి?
బయటికి పక్కన ఏరియా బస్సు పేరు తెలీదన్న వచ్చి పాపం అద్దాలు పగలగొట్టి తీశారు పాపం.
హ్మ్.
అందరూ తీశారు.
హ్మ్.
మా క్లీనర్‌కి ఏం క్లీనర్‌కైతే ఆ అబ్బాయికి ఏం కాలా. ఆ అబ్బాయి కూడా వచ్చి లగేజ్ అంతా తీసి బాగా తీశాడు.
హ్మ్.
తర్వాత ఫైర్ ఎత్తుకున్నది బస్సు.
హ్మ్. మీరు బస్సులో ఉన్నారా? క లారీలో ఉన్నారా?
నేను బస్సునా?
హ్మ్. ఎ ఎక్కడ జరిగింది కరెక్ట్ ఇది?
అది నాకు ఊరు కరెక్ట్‌గా తెలియదు.
మీకే తెలియాలా ఇది? అంటున్నారు ఎంతమంది కరెక్ట్గా తెలియదు అన్న.
ఎవరన్నా చనిపోయినారా అన్న?
డ్రైవర్ చనిపోయినాడు అంటున్నారు, నాకైతే తెలియదు.
డివైడర్ ఎక్కేసి అవతల ఏదో గుద్దినట్టు అనిపించింది, గుద్దేసినట్టు లారీ గుద్దినట్టు. మేము సేఫ్ అయినాం, లేకపోతే ఎక్కడ పడిపోయేవాళ్ళం. సో అక్కడి నుంచి ఆ కథలో మేము నిద్రలో లేచేసరికి ఇంకంతా లోపలని అన్నీ అని వదిలేసాము. ప్యాంటు డబ్బులు అన్నీ మొత్తం దాన్ని వదిలివేసి వాచ్ అలాట్మెంట్ అలా అలారం వచ్చేసింది. పిల్లలందరూ పైన ఫోన్ చేశారు. ఇక్కడ దూకడం దూకడం ఈ లోపల వాడు క్లీనర్ వచ్చి క్లీనర్ వచ్చాడండి. క్లీనర్ రావడంతో చాలా క్లీనర్ భగవంతుడు బతికించాడు మమ్మల్ని. ఆ సౌండ్తో కొట్టి ఆ గ్లాస్ పగలు కొట్టేసి ఎగ్జిట్ ఓపెన్ చేశాడు. ఆ దూకేసరికి కొద్ది కాలు ఇది అయిందండి.
అంటే బస్సులు మొత్తం ఫుల్ ఉందా?
బస్ ఫుల్ ఉంది, బస్ ఫుల్ ఉందమ్మా.
ఎంతమంది ఉన్నారు బస్సులో మొత్తం?
ముప్పై ఆరు మంది, ముప్పై ఆరు మంది ఉండగలరు.
అందరు బయటకు వచ్చారా బస్సులో నుంచి?
అందరూ ఆల్మోస్ట్ సేఫ్గా సేఫ్ అయ్యారులేండి, సేఫ్ అయ్యారు.
అందరు సేఫ్ అయ్యారు.
మేమందరం కూడా మా మేము ముగ్గురు పిల్లలు, మా మా సిస్టరు, నేను, మా డాక్టర్ కూడా తమ్ముడు, అన్న కూతురు, తమ్ముడు కూతురు, అందరూ సేఫ్ అయ్యాము నాన్న. ఏదో దయవల్ల చిన్న చిన్న గాయాలు కాలు.
అంతా చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు.
సుమారు వన్ వన్ ఫార్టీ ఆ టైంకి నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఒక ప్రైవేట్ బస్, ఆ ప్రైవేట్ బస్ది ఫ్రంట్ రైట్ సైడ్ ఉన్న టైర్ బర్స్ట్ అయ్యి ఆ బస్ డివైడర్ని దాటేసి అటు పక్క వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ సైడ్ నుంచి.